నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా ఏ త్రీ సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తరువాత ఆధునిక యుగం. ఈ ఆధునిక యుగ కాలం ఎప్పుడు అని చూస్తే క్రీస్తు శకం పదమూడు వందల నుంచి పదిహేను వందల మధ్యకాలము మరియు మధ్య యుగాల చివరి దశ. పదమూడు వందల నుంచి పదిహేను వందల మధ్యకాలము మరియు మధ్యయుగాల చివరి దశను ఆధునిక యుగమని పేర్కొన్నారు. ఆధునిక యుగానికి గల పేర్లు ఏంటి అని చూస్తే నూతన శక ఆరంభము అని, మార్పుల దశ అని, సాంస్కృతిక పునరుజ్జీవన యుగము అని పేర్కొంటారు. ఆధునిక యుగాన్ని ఏ పేర్లతో పిలుస్తారు అంటే నూతన దశ ఆరంభం, మార్పుల దశ, సాంస్కృతిక పునరుజ్జీవన యుగం అని వివిధ పేర్లతో పేర్కొంటారు. ఇక్కడ సాంస్కృతిక పునరుజ్జీవన యుగం పాశ్చాత్య ప్రపంచంలో దీని ప్రభావం అంటే సాంస్కృతిక పునరుజ్జీవన ప్రభావము ఐదు వందల నుంచి పదిహేను వందల సంవత్సరం వరకు కనబడుతుంది. ఎక్కడ? పాశ్చాత్య ప్రపంచంలో. అదే తూర్పు దేశాలలో అయితే ఐదు వందల నుంచి పద్దెనిమిది వందల సంవత్సరం వరకు కూడా విస్తరించింది. సాంస్కృతిక పునరుజ్జీవన యుగం అనేది తూర్పు దేశాలలో ఐదు వందల నుంచి పద్దెనిమిది వందల సంవత్సరం వరకు, పాశ్చాత్య దేశాలలో అయితే ఐదు వందల నుంచి పదిహేను వందల దేశం సంవత్సరం వరకు విస్తరించింది.
సమాజంలో మధ్యతరగతి వర్గం అనేది ఈ ఆధునిక యుగంలోనే ప్రారంభమైంది. ఇక్కడ మార్కో పోలో, ఈయన ఇటలీ యాత్రికుడు. ఈయన తూర్పు దేశాలతో పాటు చైనా, జపాన్ వరకు కూడా తన యాత్ర సాగించాడు. మార్కో పోలో తన డైరీలో తూర్పు దేశాల యొక్క ధన సంపద, కళా వైభవాలు వీటిని వివరించాడు. మార్కో పోలో తన డైరీలో ధన సంపదను, కళా వైభవాలను వివరించాడు. హెన్రీ, ఈయన పోర్చుగీస్ యాత్రికుడు. పద్నాలుగు వందల తొంభై రెండులో సముద్ర మార్గంలో పయనించి ఆఫ్రికా తూర్పు తీరం చేరుకున్నాడు హెన్రీ. ఇతడిని the navigator అని పేర్కొంటారు. పద్నాలుగు వందల తొంభై రెండులో సముద్ర మార్గంలో ప్రయాణం చేసి తూర్పు తీరం చేరుకున్నాడు, ఆఫ్రికా యొక్క తూర్పు తీరాన్ని. ఇతడు పోర్చుగీస్ యాత్రికుడు. అదేవిధంగా వాస్కోడగామా, ఈయన కూడా పోర్చుగీస్ యాత్రికుడే. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో కారికట్ట చేరుకున్నాడు. దీనిని కళ్ళికోట అని పేర్కొంటారు. ఇతడు గుడ్ హోప్ అగ్రం చుట్టూ పయనించి ఒక అరబ్ యాత్రికుని సహాయంతో భారతదేశం చేరుకోవడానికి ప్రయత్నం చేశాడు. భారత్ చేరుకోవడానికి యూరోపియన్ నాయకుల తొలి విజయంగా ఈ వాస్కోడగామ యాత్రను పేర్కొంటారు. భారతదేశం చేరుకోవాలి అని చేసిన యూరోపియన్ యాత్రికుల తొలి విజయమే అని చెప్పేసి ఈ వాస్కోడగామ విజయాన్ని పేర్కొంటారు. ఇక్కడ మాజిలాన్, ఇతడు కూడా పోర్చుగీస్ నావికుడు. దక్షిణ అమెరికా అగ్రం చుట్టూ పయనించి ఇండియా చేరాడు. ఇతడు పయనించిన జల విభాగానికి మాజిలాన్ జలసంధి అని పేరు. ఈ మాజిలాన్ జలసంధి ఎక్కడుంది అంటే దక్షిణ అమెరికా చివరి ప్రాంతంలో ఉంది. పయనించిన విభాగానికి మాజిలాన్ జలసంధి అని పేరు. ఈ పయనించిన సముద్రానికి పసిఫిక్ అని పేరు పెట్టడం జరిగింది మాజిలాన్. అంటే అట్లాంటిక్ మహాసముద్రం కంటే పసిఫిక్ మహాసముద్రం ప్రశాంతంగా ఉండడం వల్ల పసిఫిక్ అని పేరు పెట్టడం జరిగింది మాజిలాన్. తర్వాత పునరుజ్జీవనం అంటే మరల జన్మించడం అని అర్థం. పునరుజ్జీవనం అంటే మరల జన్మించడం. మొదట ఈ పునరుజ్జీవనం ఏ ప్రాంతంలో ప్రారంభమైంది అని చూస్తే మిలాన్, రోమ్, ఫ్లారెన్స్ ఇవన్నీ కూడా ఇటలీ ప్రాంతాలు. మిలాన్, రోమ్, ఫ్లారెన్స్ ప్రాంతాలలో పునరుజ్జీవనం ప్రారంభమైంది. దీని చరిత్ర చూసినట్లయితే కాన్స్టాంటినోపిల్ పతనమైంది. ఈ కాన్స్టాంటినోపిల్ పద్నాలుగు వందల యాభై మూడో సంవత్సరంలో పతనం కావడం జరిగింది. గ్రీకు విద్వాంసులు ఈ గ్రీకు ప్రాంతం నుంచి బయలుదేరి ఇటలీ చేరుకున్నారు.
ఇక్కడ చేరుకుని వారు వస్తూ వస్తూ తన వద్దనున్న విజ్ఞాన భాండాగారాన్ని అంతా కూడా తీసుకురావడం జరిగింది. ఈ ఇటలీ ప్రాంతంలో తీసుకొచ్చి ఆ జ్ఞానాన్ని అక్కడ తెలియజేయడం జరిగింది. ఆ సమయంలో గణితము, వేదాంత విజ్ఞాన శాస్త్రాలన్నీ కూడా అభ్యసించడంలో ఆసక్తి అనేది పెంపొందించడం జరిగింది. తూర్పు దేశాల వారి సంస్కృతి సమ్మేళన ప్రభావంతో, తూర్పు దేశాలు ఎవరు అంటే గ్రీకు తత్వవేత్తలు ఎవరైతే ఈ కాన్స్టాంటినోపుల్ పతనమైన తర్వాత గ్రీకు ప్రాంతం నుండి ఇటలీకి వచ్చారో వారి సంస్కృతి సమ్మేళన ప్రభావంతో గణిత శాస్త్రము, వేదాంత శాస్త్రము ఈ శాస్త్రాలు అనేవి డెవలప్ అయ్యాయి. తర్వాత రచయితలు లేదా శాస్త్రవేత్తలు డాంటే. డాంటే యొక్క గ్రంథం ఏది అంటే డివైడ్ కామెడీ. ఈ డివైడ్ కామెడీ అనే గ్రంథాన్ని ఇటలీ భాషలో రచించడం జరిగింది. ఈ డాంటే గ్రంథంలో డా ఆనాటి మత దురాచారాలు రచించాడు. మత దురాచారాలను రచించాడు. తర్వాత పెట్రార్క్ వర్తమాన కాలాన్ని విమర్శిస్తూ ఈ పెట్రార్క్ రచనలు చేశాడు. తర్వాత కళారంగంలో త్రిమూర్తులుగా ఎవరు పరిగణించబడ్డారు అని చూస్తే లియోనార్డో డావిన్సీ, మైకిలాంజిలో, రాఫెల్ ఈ ముగ్గురు కూడా కళారంగంలో త్రిమూర్తులుగా పేరు పొందారు. లియోనార్డో డావిన్సీ ఇతడు బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇతడు ఇంజనీరు, శాస్త్రజ్ఞుడు, చిత్రకారుడు, శిల్పి, వేదాంతి. ఫ్రెండ్స్, గత కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ క్రింది వానిలో బహుముఖ ప్రజ్ఞాశాలి ఎవడు అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది బిఎడ్ ఎంట్రన్స్లో. అంతేకాకుండా డిఎస్సిలు కూడా ఒకనొక సమయంలో ఈ ప్రశ్న రావడం జరిగింది. ఈ క్రింది వానిలో ఇంజనీరు, శాస్త్రజ్ఞుడు, చిత్రకారుడు, శిల్పి, వేదాంతి ఎవరు అంటే లియోనార్డో డావిన్సీ. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చిత్రాలు చిత్రించాడు లియోనార్డో డావిన్సీ. ఏంటి ఆ చిత్రాలు అంటే the Mona Lisa, the last supper, Mona Lisa the last supper. అదేవిధంగా మైకిల్ ఆంజిలో ఈయన జీసస్ మేరీ శిల్పాన్ని చెక్కడం జరిగింది. ఇక్కడ జీసస్ని ముద్దులకే శిశువుగాను, మేరీ మాతను అమృతం అందించే మాతగాను మైకిలాంజిలో తీర్చిదిద్దాడు. ఏ శిల్పంలో అంటే జీసస్ మేరీ శిల్పంలో. అదేవిధంగా రాఫెల్ ఈయన ప్రసిద్ధ చిత్రకారుడు. ఈ ముగ్గురిని కూడా కళారంగంలో త్రిమూర్తులుగా పేర్కొంటారు. అదేవిధంగా బేకన్ హేతువాద పరిశీలన, ప్రయోగాత్మక నిరూపణలకు బేకన్ ప్రాధాన్యం ఇచ్చాడు. హేతువాద పరిశీలనకు, ప్రయోగాత్మక నిరూపణలకు ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది బేకన్. గెలీలియో ఈయన దూరదర్శనం కనుక్కున్నాడు. ఐజాక్ న్యూటన్ ఈయన గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. వెసూవియస్ ఈయన వైద్య శాస్త్రజ్ఞుడు, మానవ శరీర అవయవాన్ని తెలియజేశాడు వెసూవియస్. హార్వే మానవ శరీరంలో రక్త ప్రసరణ విశదీకరించింది ఎవరు అంటే హార్వే. తర్వాత మత సంస్కరణ ఉద్యమం.
ఇక్కడ ప్రొటెస్టెంట్ మత సంస్కరణ ఉద్యమం గురించి చూసినట్లయితే రోమన్ క్యాథలిక్ మత సంప్రదాయాలు రోమన్ క్యాథలిక్ మత సంప్రదాయాలు ఎదురిస్తూ సాగిన ఉద్యమమే ప్రొటెస్టెంట్ మత సంస్కరణ ఉద్యమం. ఇది మొట్టమొదట జర్మనీలో ప్రారంభమైంది. ప్రొటెస్టెంట్ ఉద్యమం ఎక్కడ ప్రారంభమైందంటే జర్మనీలో. మార్టిన్ లూథర్ ఈయన క్రీస్తు శకం పదిహేను వందల పదిహేడో సంవత్సరంలో ఈ ఉద్యమానికి, మత సంస్కరణ ఉద్యమానికి, ప్రొటెస్టెంట్ ఉద్యమానికి అంకురార్పణ చేసింది ఎవరు అంటే మార్టిన్ లూథర్. ఆ కాలంలో పోపు పదవులియో పాప పరిహార పత్రాలు అమ్మడం వల్ల ఇక్కడ వివాదాస్పదమైనది ఏర్పడింది. కాబట్టి ప్రొటెస్టెంట్ ఉద్యమాన్ని మార్టిన్ లూథర్ లేవదీయడం జరిగింది. స్విట్జర్లాండ్ ప్రాంతంలో చూసినట్లయితే జాన్ కాల్విన్ ప్రొటెస్టెంట్ ఉద్యమానికి స్విట్జర్లాండ్లో నాయకుడు ఎవరు అంటే జాన్ కాల్విన్. ఈ జాన్ కాల్విన్ అనుయాయులను ప్యూరిటన్లు అని, ప్రెస్బిటేరియన్లు అని, హ్యూజినాట్స్ అని పేర్కొంటారు. ప్యూరిటన్లు అని ఏ దేశంలో పిలుస్తారు అంటే ఇంగ్లాండ్, అమెరికాలో ఉన్న కాల్విన్ అనుయాయులు ప్యూరిటన్లు. ప్రెస్బిటేరియన్లు స్కాట్లాండ్లో కాల్విన్ అనుయాయులు. హ్యూజినాట్స్ ఫ్రాన్స్లో కాల్విన్ అనుయాయులు. తర్వాత ప్రతి మత సంస్కరణ ఉద్యమం. ఇక్కడ ప్రతి మత సంస్కరణ ఉద్యమం అంటే ఇక్కడ పైన పేర్కొన్నాం ఏమని, ప్రొటెస్టెంట్ ఉద్యమం అంటే క్యాథలిక్ మతానికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాన్ని ప్రొటెస్టెంట్ ఉద్యమం అన్నారు. ఇక్కడ ప్రతి మత సంస్కరణ ఉద్యమం అంటే ఏంటి అంటే క్యాథలిక్ మతానికి అనుకూలంగా, అంటే క్యాథలిక్ మతం యొక్క అధికారాలు మరలా తిరిగి పునరుద్ధరించాలి అని చెప్పేసి ప్రతి మత సంస్కరణ ఉద్యమం అనేది ప్రారంభమైంది. అదుపు తప్పిన చర్చి అధికారం మరలా తలపెట్టిన ఉద్యమమే ఈ ప్రతి మత సంస్కరణ ఉద్యమం. ఇక్కడ ఇగ్నేషియస్ లయోలా, ఈయన స్పెయిన్ దేశస్థుడు, యేసు సైనిక బృందాలను స్థాపించాడు. ఇగ్నేషియస్ లయోలా క్యాథలిక్ చర్చి అధికారాలు పునరుద్ధరించడానికి ప్రయత్నం చేశాడు. ఇతడు ఏ ప్రాంతాలలో మత ప్రచార కేంద్రాలు ఏర్పాటు చేశాడు ఇగ్నేషియస్ లయోలా అంటే India, China, Africa, America. India, China, Africa, America ప్రాంతాలలో మత ప్రచార కేంద్రాలను ఇగ్నేషియస్ లయోలా ఏర్పాటు చేశాడు. ఆ కాలంలో శక్తివంతమైన రాజ్యాలుగా మొట్టమొదట ఇంగ్లాండ్, ఫ్రాన్స్ రాజ్యాలు ఏర్పడ్డాయి. యూరోప్ కాలంలో ఆధునిక యుగంలో మొట్టమొదట శక్తివంతమైన రాజ్యాలు ఏంటి అంటే ఇంగ్లాండ్, ఫ్రాన్స్ రాజ్యాలు. ఇక్కడ జాన్ లాక్, ఈయన ఇంగ్లాండ్ దేశస్థుడు. లాక్ సిద్ధాంతాలు ఆచరణాత్మక రూపం దాల్చాయి. రాజులకు నిరంకుశ అధికారం లేదు అని, మానవులకు సహజ హక్కులు ఉన్నాయి అని ఈ సిద్ధాంతాన్ని లాక్ సమర్థించాడు. రాజులకు నిరంకుశ అధికారం లేవు, మానవులకు సహజ హక్కులు ఉన్నాయి, ఈ సిద్ధాంతాన్ని సమర్థించాడు. రాజు నిరంకుశత్వం పెరిగితే ప్రజల్లో నిరసన మొదలైంది. ఈ నిరసననే ఉదారవాదమని పేర్కొన్నారు. జాన్ ఆఫ్ ఆర్క్, ఈయన ఫ్రాన్స్ ప్రజలలో దేశభక్తి పెంపొందించాడు. పెంపొందించి ఫ్రాన్స్ను ఇంగ్లాండ్ పరిపాలన నుంచి విముక్తి కలిగించాడు. స్పెయిన్, పోర్చుగల్, హాలెండ్ దేశాలలో జాతీయ రాజ్యాలు అనేవి ఏర్పడ్డాయి. మొట్టమొదటి జాతీయ భావం ఎక్కడ ఏర్పడింది అంటే ఇంగ్లాండ్, ఫ్రాన్స్లో. తరువాత స్పెయిన్లోను, పోర్చుగల్లోను, హాలెండ్లోను జాతీయ రాజ్యం అంటే జాతీయ భావం అనేది పెంపొందింది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్ నేర్చుకుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.